హలో హాయ్ అండి. టేస్టీ బోటి ఎలా చేయాలో చూపిస్తా చూడండి. వాటర్ అలా వేడిగా ఉంచుకోవాలి. వేడి చేసి పెట్టుకున్నాక బోటి అది వేసి పెట్టుకోవాలి. అలా క్లీనింగ్ చేసుకోవాలి. క్లీనింగ్ అయిపోయిన తర్వాత అలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వా నూనె ఏం వేయకుండా ఓన్లీ బోటి పెట్టి అలా చేసుకోవాలండి. ఆయిల్ ఏం అవసరం లేదు. దాంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. అలా పెట్టుకొని కాసేపు మూత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ అలా పెట్టిన తర్వాత వాటర్ అంతా అలా వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా అలాగే పెద్ద మంట పెట్టి ఉంచుకోవాలి. అంతలోపు ఎల్లిగడ్డ తొక్కు తీసి అలా దంచి పెట్టుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లేకుంటే అంతలోపు అల్లం ఎల్లిగడ్డ కూడా చేసి పెట్టుకోండి. నాకు ఉంది పేస్టు. అలా వాటర్ అంతా లేకుండా అలా పోయేలాగా అలా ఉంచుకోవాలండి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనకు సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా అలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు, అలా పసుపు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచాలి. అలా వేగాలి. వేగిన తర్వాత సాల్ట్ సరిపోయేంత అలా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత వేసుకొని అలా ఉంచాలి. అలా ఎర్రగా అయిన తర్వాత ఆయిల్ అంతా అలా వస్తుందండి. అడుగు అంటకుండా మనం అప్పుడప్పుడు తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. అడుగంటనివ్వద్దండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. తర్వాత తగినంత కారం పొడి, అలా వేసుకొని కాసేపు మూత పెట్టి ఆ కారం స్మెల్ పోయేదాకా అలా ఉంచి అలా వేగుతుందండి. బాగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. కొబ్బరి పొడి తగినంత కొబ్బరి పొడి, ధనియా పొడి. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ వేయాలండి. గరం మసాలా ఏం అవసరం లేదు. ఇలా చేసుకోండి, ఎలా చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. రెండు మూడు రోజులైనా ఉంటుంది. మనం ఏదైనా పప్పు చట్నీ ఏదన్నా సాంబార్ లేకి బాగుంటుంది.